ఈ రోజున నా జన్మదిన శుభాకాంక్షలు తెలియపరచుటకు వచ్చేసినటువంటి మాల మహానాడు నాయకులకు, ఆర్ఎంపీ డాక్టర్ల సంఘానికి, సిబిఎస్ ఉద్యోగులకు, మీడియా మిత్రులకు, దస్తావేజు లేఖరులకు, ప్లానర్లకు అందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు నా మీద ఇంత అభిమానం చూపించినందుకు, మీ మనసుల్లో నాకు ఇంత ప్రత్యేకమైన స్థానం కల్పించినందుకు మరి ఒక్కసారి మీకు నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. Thank you.
Vikram. ఉమ్మడి జిల్లా రిజిస్టర్ గత పదిహేనేళ్ళుగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో తన ఉద్యోగ సేవలు అందిస్తూ ప్రజా ఉద్యమాలకు బాసటగా, ఉద్యోగులకు అండగా సామాజిక సేవలు అనేక రకాలుగా ప్రత్యక్షంగా పరోక్షంగా నిర్వహిస్తూ ఎంతోమందికి సహాయ సహకారాలు అందిస్తూ చాలామంది నిరుపేదలకు విద్యార్థులకు సహకారం అందిస్తున్నటువంటి గౌరవ ఉమ్మడి వరంగల్ జిల్లా రిజిస్టర్ హరికోట్ల రవి సార్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మా ఆహ్వానం మేరకు ఈరోజు తొర్రూరు మహబూబాబాద్ జిల్లా తొర్రూరు డివిజన్ కేంద్రం, ఇది వరంగల్ పార్లమెంట్ కేంద్రంలో ఈ యొక్క జన్మదిన కార్యక్రమానికి వారు ఇచ్చేసేందుకు సాధారణంగా ప్రజా సంఘాల పక్షాన స్వాగతం తెలియజేస్తూ, ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఉద్యోగులుగా, సామాజిక స్పృహ ఉన్న వ్యక్తులుగా ఇటువంటి వ్యక్తుల యొక్క సేవలు ప్రజలకు చాలా అవసరం. ఎందుకంటే విద్యావంతుడుగా అనేక కష్టాలను నష్టాలను ఒడిదుడుకులను చూసినటువంటి వ్యక్తిగా భవిష్యత్తులో ప్రజలకు అండగా నిలబడుతున్న నమ్మకాన్ని కల్పించే విధంగా వారి యొక్క జీవన విధానం కొనసాగుతున్న నేపథ్యంలో రేపు రానున్నటువంటి పార్లమెంటు వరంగల్ ఎన్నికలలో గౌరవ శ్రీ హరికోట్ల రవి సార్ గారికి కాంగ్రెస్ పార్టీ దయచేసి విజ్ఞప్తి చేస్తున్న అధిష్టానానికి వారికి సహకరించి టికెట్ అందిస్తే భారీ మేరతో, ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో అత్యంత క్రియాశీలకంగా ఉద్యోగులను ఉద్యోగులను కలుపుకొని ముందుకు వచ్చినటువంటి వ్యక్తి, సామాజిక కోణంలో కాకుండా అంబేద్కర్ పూలే భావజాలంతో అన్ని వర్గాలను కలుపుకొని ముందుకు పోయినటువంటి వ్యక్తి, ఏ అధికారం లేనప్పుడే ప్రజలకు సేవ చేసే గుణాన్ని అలవర్చుకున్నటువంటి వ్యక్తి ఈరోజు అధికారం కనుక తను తీసుకోగలిగితే ఇంకా మరింత సేవల్ని ప్రజలకు తీసుకుపోయేటువంటి అవకాశం కల్పించిన వారుగా ఉంటుంది. కాబట్టి దయచేసి అధిష్టానం కూడా మానవీయ కోణంలో కావచ్చు, ఇక్కడ రాజకీయ కోణంలో కాకుండా దయచేసి ఎవరైతే సూటబుల్ పర్సన్ వరంగల్ పార్లమెంట్ దయచేసి పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి ఆలోచించాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకు కాంగ్రెస్ పార్టీ అంటున్నాం అంటే అది జాతీయ పార్టీ, కొంత ప్రజాస్వామ్యం ఉంటుంది, కొంత అవకాశాలు కూడా మెరుగ్గా ఉంటాయి, మనం ఫైట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కోణంలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుంచి మేము అడగడం అడగడం జరుగుతుంది సార్కి. కాబట్టి దయచేసి ఆ దిశగా పార్టీ కూడా ఆలోచించాలని చెప్పి కూడా ప్రజా సంఘాలు ఒక సంఘంగా.
జాతీయ మాల మహానాడు నుంచి మాల ముద్దుబిడ్డ గౌరవ శ్రీ హరికోట్ల రవి సార్ గారికి జాతీయ మాలమహానాడు నుంచి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రాబోయే రోజులలో ఈ ఈ యొక్క జన్మదినం కాకుండా వచ్చే జన్మదినము ఒక పార్లమెంటు సభ్యులుగా జన్మదినం జరుపుకోవాలని జాతీయ మాలమహానాడు తరపు నుంచి అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై భీమ్!